తనలోని సహజ నటిని ప్రేక్షకులకు పరిచయం చేసిన చిత్రం లక్ష్మణ రేఖ యాభై ఏళ్లు పూర్తి చేసుకోవటం ఆనందంగా ఉందని సీనియర్ సినీ నటి జయసుధా అన్నారు హీరోయిన్ గా పరిచయమైన లక్ష్మణరేఖ చిత్రానికి ఎప్పటికీ తన మనసులో ప్రత్యేకమైన స్థానం ఉంటుందన్నారు అగ్ర నటులు వద్దని వారించినా తనను హీరోయిన్ గా పరిచయం చేశారని జయసుధ పేర్కొన్నారు లక్ష్మణ రేఖ యాభై ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా హైదరాబాద్లోని ఫిల్మ్ ఛాంబర్లో సినీ ప్రముఖుల సమక్షంలో వేడుక నిర్వహించారు జయసుధతో పాటు సీనియర్ నటులు మురళీమోహన్ దర్శకుడు గోపాలకృష్ణ సహా పలువురు సినీ ప్రముఖులు హాజరై నాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు పాత్ర ఏదైనా తనదైన సహజ నటనతో ప్రేక్షకులను మెప్పించి గొప్ప నటిగా జయసుధ పేరు తెచ్చుకోవడం గర్వకారణంగా ఉందని మురళీమోహన్ ప్రశంసించారు జయసుధను గా పరిచయం చేసిన దర్శకుడిగా తనకు గుర్తింపు రావడం జీవిత సాఫల్య పురస్కారంతో సమానమని గోపాలకృష్ణ ఆనందం వ్యక్తం చేశారు ఈ రోజు జయసుధా సహజ నటి గొప్ప ఆర్టిస్టు ఏదైనా మీరందరూ బిరుదులు ఇచ్చారు దానికి కారణం ఆ రోజు ఆ సినిమాలో కష్టమైన పాత్ర నాతో అంత గొప్పగా చేయించిన గోపాలకృష్ణ గారు డైరెక్టర్ గారే కారణం ఇన్ని ఏళ్ళ తర్వాత ఫిఫ్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని ఒక సినిమా మేము ఈ రోజు మీ ముందు ఉన్నామంటే నిజంగా అది మా అదృష్టం అని భావిస్తున్నాను ఆ జీవితం చాలా సినిమాలు చేసామండి నేను ఎంతో మంది హీరోయిన్లతో చేశా కానీ నేను యాక్చువల్ గా హ్యాపీగా ఫీల్ అయ్యేది జయసూద్ గారితో చేసినప్పుడు నేచురల్ ఆర్టిస్ట్ ఈ విధంగా ఈ యాభై సంవత్సరాలు పొదండగా చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది ఈ పిక్చరు చాలా సక్సెస్ఫుల్గా ఆడింది ఈ డైరెక్టర్ గోపాలకృష్ణ గారు అని అంటే ఇది జయసుని పేరు చేసి డైరెక్టరా అని రిఫరెన్స్ ఇమ్మీడియట్ గా అంటే నా పేరు ముందు ఎప్పుడు జయసు పేరు వస్తారు అలాంటి ఈ సినిమా యాభై సంవత్సరాలు గయించింది ఇలాంటి ఫంక్షన్ చేసుకోవడం నిజంగా నా అదృష్టం జయసు మేడంతో అది మరో సినిమా అయినా తెలుగు రాకపోయినా మంచి షార్పింగ్ ఒక్కసారి చదివిస్తే ఆ బ్రెయిన్ మరి అంటే పొగడ్ కాదు ఎలా ఎంత జ్ఞాపక రెండోసారి చెప్పక్కర్లేదు డైలాగ్ మన హీరో మన మురళీ మోహన్ గారు రెండో సినిమా మన లక్ష్మణ్ రేఖ అద్భుత విజయం సాధించిన సినిమా దొరస్వామి రోడ్ లో ఎందుకు లేని టైం అయిపోయిందని గోపల్సిన అంటే లేదు పూర్తి చేద్దామండి పూర్తి చేద్దామండి అప్పటి నుంచి ఆయన పట్టుదల దీక్ష మాకు ఎంతో ఇన్స్పైర్ అయింది